Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు స్టాక్ ఎక్కువగా వచ్చిందండి. అండ్ ఆ కారణం చేత ఈరోజు కొంచెం టాప్ రేట్ అంటే సూపర్ టాప్ అనేది తగ్గిందనమాట. అంటే ఆ, నిన్నటి మీద వచ్చేసి సూపర్ టాప్ అనేది యాభై రూపాయలు తగ్గింది. బట్ యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక పర్లేదు, నిన్నట్లాగానే నడిచింది అని చెప్పొచ్చు. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. ఇక ఈరోజు ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సూపర్ టాప్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా అనంతపురం టొమాటో మార్కెట్లో జరిగినటువంటి యావరేజ్ ప్రైజెస్ రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు. ఇక అంతకంటే క్వాలిటీ తక్కువగా ఉంటే కనుక యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయల లోపల నడుస్తున్నాయి. అండ్ క్వాలిటీని బట్టి ప్రై ప్రైజెస్ ఉన్నాయి. సో ఇది ఈ ఇన్ఫర్మేషన్ ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ప్రైస్ టాప్ రేట్ ఎందుకు తగ్గింది అంటే కనుక తెలిసిందే కదండి, స్టాక్ ఇన్ఫర్మేషన్లో ఆల్రెడీ తెలియచేశాను. స్టాక్ అనేది పెరగడం కారణం చేత ఈరోజు టాప్ రేట్ అనేది తగ్గింది. So thank you for watching this video.